ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. మొదటిగా ఈ యొక్క సమయంలో నేను హల్లెలూయా అంటాను, మీరు దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఎందుకనంటే దేవుడు మనకు ఆగస్టు మాసాన్ని ఇచ్చినందుకు నిజంగా మనం ప్రభువుని స్తుతించాలి. నేను హల్లెలూయా అన్నప్పుడు మీరు దేవునికి స్తోత్రం అని బిగ్గరగా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. మంచిదండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మొదటిగా కొన్ని విషయాలు మనం విందాం, తర్వాత మనము దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. ఇప్పుడు మనము నూతన మాసంలోకి వచ్చేసాం. ఆగస్టు మాసంలో మనం ఉన్నాం. ఈ యొక్క ఆగస్టు మాసములో దేవుని కృపను బట్టి మనకు ఈ యొక్క శనివారం అనేది రెండో తారీఖున రావటం అయితే జరిగింది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మనము గుర్తుపెట్టుకొని దాని ప్రకారంగా మనము ఈ మాసంలోకి వెళ్ళటానికి మనం ఇష్టపడ్డాం. ఏంటి ఆ విషయం అని అంటే, మనల్ని పుట్టించింది దేవుడే. మనల్ని ఈ ప్రదేశములో లేకపోతే ఈ యొక్క స్థానములోకి నిలబెట్టింది కూడా దేవుడే. కనుక మనల్ని కలిగించిన దేవుడు మనకి ఏం కావాలో దాన్ని కూడా ఆయన ఒకవేళ మన దగ్గర లేకపోతే నిన్ను నన్ను పుట్టించినట్లుగా దాన్ని కూడా ఆయన పుట్టించగలడు. కాబట్టి ఈ యొక్క మాసము మీ హృదయములో దేని గురించైనా మీరు చింతపడుతూ ఉంటే, ఆగస్టు మాసం వచ్చేసింది, లేకపోతే ఈ మాసంలో నాకు అనేకమైనటువంటి పనులున్నాయి, అనేకమైనటువంటి భారములు ఉన్నాయి అని దేని కొరకు మీరు ఆలోచన చేస్తున్నారో ఈ ప్రతి ఆలోచన కూడా దేవుని వైపు నిలపండి.
విశ్వాసంతో అడుగు ముందుకేయండి. ఈ మాసం అంతయు కూడా నిన్ను, నన్ను, మనల్ని కాపాడటానికి మన దేవుడు మనతో ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉన్నారు. కాబట్టి ఆ విశ్వాసముతో ఈ మాసమును మనం ప్రారంభిద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయములో మనము దేవుని వాక్యాన్ని చదివాం. యోహాను వ్రాసినటువంటి సువార్త ఆరవ అధ్యాయము మరి యాభై నాలుగు నుంచి యాభై ఎనిమిది వచనాలు అయితే మనం చదువుకున్నాం. ఈ వచనాలలో ఒక సందర్భాన్ని, ఒక వచనాన్ని నేను చదువుతాను. జీవము గల అనగా యాభై ఏడు వచనం, జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్లే నన్ను తినువాడును నా మూలముగా జీవించును అనేటువంటి వాక్యం మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఇది యేసు ప్రభువారు చెప్పినటువంటి మాట. ఒక చిన్న ప్రార్థన చేసి వాక్యంలోకి మనం వెళ్దామండి. ఒక చిన్న ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి అయినటువంటి మా తండ్రి, మీకు వందనాలు. ఈ సమయములో మీ వాక్యం వినటానికి మేమందరం సిద్ధముగా ఉన్నాం ప్రభువా. మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. మీ వాక్యము మా జీవితానికి వెలుగ్గా మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు. ఆ వాక్యాన్ని మేము మా హృదయంలో అన్వయించుకుంటకు కృప చూపి నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. ఇక్కడ ఈరోజు మనము ఈ యొక్క సిద్ధపాటు ఆరాధనలో మనం ఉన్నాం. ఈ యొక్క సిద్ధపాటు ఆరాధన గురించినటువంటి కొన్ని విషయాలు మనం నేర్చుకుంటే ఈ సిద్ధపాటు ఆరాధనలో ఎందుకు మనం కలుసుకోవాలనే సంగతి మనకు అర్థమవుద్ది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ప్రశ్న, ఆ ప్రశ్నతో మనం వాక్యంలోకి వెళ్దాం. ఏంటంటే, ప్రభువు బల్ల ఆరాధన ముందు సిద్ధపడాలా అంటే ఇన్ని సంవత్సరాలుగా ఈరోజు వరకు కూడా ఎప్పుడు మనం ప్రత్యేకంగా మందిరములో ఒక ప్రార్థన అంటూ పెట్టుకోలేదు. కానీ మనము ప్రతి మొదటి ఆదివారము ప్రభువు బల్ల జరుగుతున్నప్పుడు చెప్పేటువంటి విషయం ఏంటంటే, మీరు సిద్ధపడి రావాలి, మందిరానికి సిద్ధపడి రావాలి అని మనము వింటూ ఉంటాం. అయితే ఇలాంటి సిద్ధపాటు అనేది ఖచ్చితంగా మనకు అవసరమా అనేది మనం ఆలోచన చేయాలి. అంటే రెగ్యులర్గా ప్రభువు బల్ల మనం తీసుకుంటున్నాం చాలా దినాలుగా, కానీ తీసుకుంటున్నటువంటి మన జీవితంలో సిద్ధపాటుకు ఏంటి సంబంధం, సిద్ధపాటుకు అవసరత ఏంటి అనేది మనం అర్థం చేసుకుంటే ఖచ్చితంగా ప్రతి నెల మొదటి శనివారం కంపల్సరీ గడిచిన జీవితంలో జరిగిన ప్రతి దాన్ని బట్టి ఒక చక్కటి సిద్ధపాటు కలిగి రేపటి దినము కొరకు మనం అతి పరిశుద్ధులముగా దేవుని సన్నిధిలో ఎదురు చూడగలం, ప్రభువు బలను స్వీకరించగలం. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణగా మన వాక్యంలో ఆలోచన చేద్దాం. ఇప్పుడు మనం అందరం కూడా ఒక దినమున ఒక మూడు పూట్ల మనం భోజనం చేస్తాం. మూడు పూట్ల మనం తింటాం, టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం భోజనం చేస్తాం, సాయంకాలం కూడా భోజనం చేస్తాం. అయితే ఇప్పుడు ఈ రెగ్యులర్గా మన జీవితంలో జరిగేటువంటి ఈ ప్రాసెస్లో ఒకటి మనము ఎప్పుడు మనం చేసే పని ఒకటి ఉంటుంది. ఏంటి ఆ పని అంటే, భోజనము చేయడానికి ముందు మనము మన చేతులను శుభ్రం చేసుకుంటాం. అది మనకు ఖచ్చితంగా దాని గురించిన అవగాహన మన తల్లిదండ్రులు మనకు నేర్పిస్తుంటారు. చిన్నపిల్లలు ఎవరైనా చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తుంటే మనం చెప్తాం, చేతులు చక్కగా కడుక్కొని భోజనం చేయండి అని. ఎందుకు చేతులు కడుక్కోకుండా తింటే ఏమవుతుంది అన్న విషయం మనకు తెలుసు కాబట్టి మనం ఖచ్చితంగా మన చేతులు శుభ్రం చేసుకుంటాం. నేను ఒక రెండు నాలుగు విషయాలు చెప్తాను. ఒకవేళ బహుశా మన చేతులు కడుక్కోకుండా కనుక భోజనం చేస్తే ఆ చేతుల్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ మరేదైనా కూడా మన కడుపులోకి వెళ్ళి అజీర్ణమయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి, వాంతులు అవుతాయి, విరోచనాలు అవుతాయి. ఇంకా చెప్పాలంటే ఇంకొంచెం సివియర్గా ప్రాబ్లం వచ్చిందంటే పేగులు ఇన్ఫెక్షన్ అయ్యే ప్రాబ్లం కూడా వస్తుంది. ఇవన్నీ కూడా సర్వసాధారణంగా దీని గురించిన డీటెయిల్ మనకు తెలియకపోయినా కూడా మనం ఏం భావిస్తామంటే, మనం తినే ముందు ఖచ్చితంగా మన చేతులు మనము శుభ్రపరచుకోవాలి అనేటువంటి విషయాన్ని అయితే మనం కలిగి ఉంటాం. అయితే ఇక్కడ ప్రియదేవుని బిడ్డల ఒక్క విషయం మనం ఆలోచన చేయాలి. ఏంటంటే, ఇప్పుడు ఈ లోకపరంగా మనము చేసేటువంటి ఈ భోజన విషయంలో మన చేతులు మనం శుభ్రపరచుకుంటాం. కారణం ఏంటంటే మనం ఆరోగ్యవంతులుగా ఉండాలని. మనం మంచి ఆరోగ్యంతో ఉండాలంటే ఖచ్చితంగా తినేటప్పుడు శుభ్రపరచుకోవాలని. అయితే ఇప్పుడు మనందరూ తెలిసిన విషయాన్ని మళ్ళా చెప్తున్నాను. ఏంటి ఆ విషయం అంటే, మన జీవితంలో దేవుడు మనకిచ్చిన ఆయుష్ కాలము చాలా కొద్దిగా. ఎంత ఆయుష్ కాలం అంటే ప్రభు అంటారు వాక్యములో, అడవి గడ్డి లేకపోతే నీటి మీద ఉన్నటువంటి బుడగ వంటిది మన జీవితం అని. ఈ చిన్నపాటి జీవితాన్ని జీవించటానికి మనం ఎంత జాగ్రత్త మనం తీసుకుంటున్నామో, అయితే దేవుని వాక్య విషయంలో, ప్రభు వల్ల ఆరాధన విషయంలో ఇంకెంత జాగ్రత్త కలిగి ఉండాలి. అందుకే ఈ వాక్యం మనం చూసాం. అక్కడ ఒక వాక్యం నేను చదువుతానండి. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం చూస్తే అక్కడ ఇలా ఉంటుంది, ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. ఈ ఆహారము పితరులు మన్నాను తిని చనిపోయినట్టు కాదు, ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఇక్కడ మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, మనము భోజనం చేస్తున్నప్పుడు చేతులు మనము ఖచ్చితంగా శుభ్రపరచుకొని తినేటువంటి ఆహార విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉంటాం. ఎందుకంటే ఆ తినే ఆహారము మన కడుపులోకి వెళ్ళి మనకు అజీర్తి చేయకుండా, అనారోగ్యం రాకుండా అది మనకు చక్కగా ఉండాలని మనం ప్రయత్నం చేస్తాం. అయితే దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇప్పుడు జీవాహారము నేనే, ఈ జీవాహారాన్ని భుజించేవాడు ఎలాగుంటాడంటే నిత్యము కూడా తను ఎలాగుంటాడంటే నిత్యము జీవిస్తాడు. అంటే మన్నాను తిని చనిపోయినట్టు కాదు. కాబట్టి ఈ తినివాడు నిత్యం జీవిస్తాడని ప్రభువు చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని ఆలోచన చేయాలి. ఏంటంటే మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ప్రభువు వల్ల ఆరాధనలో ద్రాక్షరసమైన రొట్టైన ఇవి కేవలము మనము ఇంట్లో లేదంటే బయట సిద్ధపాటు చేసి తీసుకొని వస్తూ ఉంటారు. కానీ దేవుడు చెప్పినటువంటి ఆ మూల విషయం ఏంటంటే ఇవన్నీ కూడా ఆయన శరీరానికి ఆయన రక్తానికి అవి ఎలాగున్నాయి? సాదృశ్యంగా ఉన్నాయి. కాబట్టి సాదృశ్యంగా ఉన్నప్పుడు దాన్ని తీసుకుంటున్న మనం కూడా ఆ ప్రభువు వల్ల ద్రాక్షరసం తీసుకునేటప్పుడు చేతులు కడుక్కొని తలస్నానం చేసుకొని మంచి తెల్ల వస్త్రాలు వేసుకొని అది తీసుకుంటే సరిపోతుంది, అప్పుడు మనము చాలా జాగ్రత్త కలిగిన వారుగా ఉంటాము అనుకోవడం చాలా పొరపాటు. ఈరోజు మనం ఈ సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యంగా దేనికి సంబంధించిందో మనం వినాలి. తీద్దాం, ఒకసారి వాక్యంలోకి వెళ్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తీద్దాం, పదకొండవ అధ్యాయము ఇరవై ఏడో లేఖన భాగం. మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఏడవ లేఖన భాగం చదువుదాం. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్ర ప్రభు యొక్క రొట్టెను తినునో లేక
ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో
ఆయన పాత్రలోని తాగునో వాడు
వాడు ప్రభువు యొక్క శరీరమును గూర్చి
ప్రభు యొక్క శరీరము గూర్చియో రక్తమును గూర్చియో అపరాధి అగును.
రక్తమును గూర్చి అపరాధి యగును.
కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఏం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఈ ప్రభు బల్ల విషయములో మనము ధరించేటువంటి వస్త్రాలు కాదు, తలంటుకొని వచ్చాను ఈరోజు అనుకోవడం కాదు, ఇవన్నీ కాదు. కానీ ఇక్కడ ఎవరైతే అయోగ్యముగా చేయవేస్తాడో వారు మాత్రము ప్రభు బల్ల విషయములో అపరాధులు అవుతారని వాక్యం చెబుతుంది. కాబట్టి ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకనంటే ఈ యొక్క అయోగ్యత అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఈ అయోగ్యత ఎక్కడి నుంచి అయితే వస్తుందో దానిని మనము శుభ్రపరచుకుంటే మన జీవితంలో మనం ప్రభు బల్ల భుజిస్తున్నప్పుడు అయోగ్యముగా ఉండం. ఒకవేళ ఈ అయోగ్యత ఎక్కడి నుంచి అయితే వస్తుందో దాన్ని మనం శుభ్రపరచుకోకపోతే ఖచ్చితంగా మనం అపరాధులం అవుతాం. ఒకసారి ఒక వాక్యం చదువుదామండి. అది యేసు ప్రభు వారు ఒక సందర్భంలో చక్కగా తన శిష్యులతో తక్కిన ప్రజలతో చెప్పిన మాట. మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఒక సందర్భాన్ని మనం చదువుదాం. ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసునొద్దకు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనము చేయుచున్నారు. చాలండి. ఇక్కడ ఈ సందర్భాన్ని మనం గమనిస్తే ఈ సందర్భములో శిష్యులు చేతులు కడుక్కోకుండా భోంచేస్తున్నారు. దీనిని అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, తక్కిన యూదులందరూ కూడా యేసు ప్రభుకి మాట చెప్తే యేసు ఒక మాట చెప్పారు. ఏంటి ఆ మాట అంటే పద్దెనిమిది వచనం, నోట నుండి బయటకు వచ్చినవి హృదయముల నుండి వచ్చును, అవే మనుషుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా. ఇక్కడ చాలా చక్కగా దేవుడు చెప్పిన మాట ఏంటనంటే, దురాలోచనలు ప ముప్పై తొమ్మిది పంతొమ్మిది, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యా సాంగత్యములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషములు హృదయముల నుండియే వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచును. కానీ చేతులు కడుక్కొనుట, భోజనము చేయుట మనుషుని అపవిత్రపరచదని చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మనం ఎందుకు చూస్తున్నామంటే చాలామందిలో ఉన్నటువంటి భావన ఏంటి? ఆ భావన అంటే, ప్రభువు వల్ల ఆరాధనకు వచ్చినప్పుడు, ఆ సిద్ధపాటు దినంకి వచ్చినప్పుడు చాలామంది నిజమైనటువంటి ఆ ప్రిపరేషన్, ఆ సిద్ధపాటు అనేది లేకపోవటాన్ని బట్టి ఏమవుతుందంటే మనము చాలామంది తెలియకనే అపవిత్రులుగా చేతులేస్తున్నారు. ఈ ఈ మాట నేను చెప్పడమే కాదు కానీ ఆది అపోస్తుల కాలంలో అపోస్తుల పౌలు కూడా చాలా స్పష్టంగా చెప్పాడు ఈ మాట. ఏంటంటే, మీలో అనేక మంది నిద్రిస్తున్నారు, అనేక మంది రోగులుగా ఉన్నారు. ఎందుకనంటే మీరు అయోగ్యులుగా చేతులు వేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అయోగ్యత అనేది ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే మన హృదయములో నుంచే వస్తుంది. హృదయములో నుంచి ఎలా కనిపిస్తుంది అయోగ్యత? హృదయం నుంచి ఎలా వస్తుందంటే యేసు ప్రభు వారు చెప్పిన విషయాన్ని ఒకసారి చూస్తే, దుర ఆలోచనలు, చెడ్డ తలంపులు. ఈ చెడ్డ తలంపులని బహుశా ఈ మాసములో ఎప్పుడైనా మీ జీవితంలోకి వచ్చున్నాయి అనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి. చెడ్డ తలంపులు, చెడ్డ తలంపు మనకు వచ్చిన వెంటనే ఈ తలంపును బట్టి దేవా నన్ను క్షమించండి అని ప్రార్థించగలిగేటువంటి ఆలోచన మనకు రావాలి. చాలామంది చెడ్డ తలంపులలో ఆ సుఖ అనుభవిస్తుంటారు చెడ్డ తలంపును బట్టి. ఇప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి మన జీవితంలో మన పట్ల వ్యతిరేకంగా ప్రవర్తన చేశాడు, తనకేదో జరిగింది, జరిగినప్పుడు ఒక చెడ్డ తలంపు. ఏంటి ఆ చెడ్డ తలంపు అంటే సరిగ్గా జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, మనల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ, మనల్ని దూషించినప్పటికీ క్రైస్తవ బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా మనల్ని వారిని ఏం చేయాలంటే క్షమించాలి. అయితే ఒకవేళ చెడ్డ తలంపులు చాలా రకాలుగా ఉంటాయి. కొన్ని మనము ఆలోచిస్తూ ఉంటాం, కొన్ని జరుగుతున్న పరిస్థితులు బట్టి మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. కాబట్టి చెడ్డ తలంపులు అంట మన హృదయాన్ని చెడుపుతాయి. అవి ఏం చేస్తాయంటే మన హృదయము అపవిత్రమైనదిగా, అయోగ్యమైనదిగా మార్చగలుగుతాయి. కాబట్టి బహుశా గడిచిన మాసమంతయు కూడా మన హృదయములో ఏదైనా ఒక చిన్న చెడ్డ తలంపు అది నువ్వు ఆలోచించి అది పనిగా కూర్చొని దాని గురించి డెప్త్గా లోతుగా ఆలోచించబడలేదు. బహుశా మార్గం మధ్యలో పోతున్నాము, ఏదైనా ఒక చెడ్డ తలంపు మన జీవితంలోకి వచ్చింది, దాన్ని మనము వచ్చిన తర్వాత ఓకే దాన్ని మనం తీసుకున్నాం, చెడ్డ తలంపు అయిపోయింది, వెళ్ళిపోయాం. ఇక్కడ ఏం జరిగిందో నేను చెప్తాను. క్రీస్తువును కలిగిన హృదయం ఎలా ఉంటుందంటే, ఒక చెడ్డ తలంపు మనలోకి వచ్చినప్పుడు దాన్ని మనం ఖండించాలి. అయ్యో నేను తప్పు చేస్తున్నాను, అయ్యో ఇదేంటిది ఇలా ఉంది. అందుకే మనం ఇందాక యోహాను సువార్త చదివినప్పుడు ప్రభు అన్నారు, నేను ఎలాగ తండ్రి మూలంగా జీవిస్తున్నానో నా రక్తము తిని నా యొక్క రక్తము త్రాగువాడు నా మూలంగా జీవిస్తాడు. అంటే అతను ఎలా ఉండాలి? ఇక యేసు ప్రభు యొక్క నడవడిక ప్రకారంగా ఉండాలి. కాబట్టి ఎప్పుడైనా చెడ్డ తలంపు మనకు వచ్చిందంటే దేవుని మనస్సు మన మనసుతో కలిసి ఉన్నప్పుడు అది దాన్ని ఖండించాలి. బహుశా ఆ ఖండించని పరిస్థితుల్లో ఉంటే ఖచ్చితంగా మనము ఈ రోజున అలాంటి వాటి విషయంలో ఏదైనా మనం పొరపాటు చేసి ఉంటే దాన్ని విడిచిపెట్టడానికి ప్రియ సంగమా, మనం ఎప్పుడైతే విడిచిపెడతామో ఖచ్చితంగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తాడు. కాబట్టి కింద ఇంకో మాట చూస్తే నరహత్యలు, వ్యభిచారము, వేశ్య సాంగత్యము, దొంగతనాలు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణ, ఇవన్నీ కూడా మన హృదయంలో నుంచే కలుగుతాయి. కాబట్టి ఇవన్నిటి విషయంలో మనం ఏం చెయ్యాలి అని అంటే ఒకటి ఒకటి మనం చూద్దాం. త్వరగా వాక్యాన్ని ముగించుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము ముప్పై ఒకటో వచనము చదువుదాం. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది తాగువలెను. అయితే ముప్పై ఒకటో వచనం, అయితే మనము మనల్ని విమర్శించుకునే యెడల తీర్పు పొందక. ఎంత స్పష్టమైన లేఖన భాగం అండి ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి గమనించండి. ఈ వాక్యము సెలవిస్తున్న విషయం ఏంటంటే, మనం ఆలోచిస్తున్నాం ఏంటంటే అపవిత్రత, అయోగ్యులుగా నిన్ను నన్ను మార్చేది ఒకటే, మన హృదయంలో వచ్చేటువంటి తలంపులు. ఈ తలంపుల విషయంలో మనం ఏం చేయాలంటే ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి, పరిశీలించుకోవాలి. ఈ పరిశీలన, ఈ పరీక్ష చాలా చాలా ప్రాముఖ్యమైంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఒక మనిషిని గొప్పవాడిగా ఎంచేది ఏంటో తెలుసా? తను చేసినటువంటి తప్పులను సరిచేసుకునివాడు ఖచ్చితంగా ఈ లోకములో ఎదుగుతాడు, ఆత్మీయంగా ఎదుగుతాడు. ఇప్పుడు ఒక సక్సెస్ అయిన వ్యక్తి గురించి మీరు ఆలోచించండి. ఎవరైనా, ఎనీబడి, ఏ ఏ వ్యక్తి అయినా తీసుకోండి, ఎవరైనా తీసుకోండి. ఇప్పుడు ఒకసారి ఒక వ్యక్తి బల్బు కనిపెట్టడానికి ప్రయత్నం చేశాడు, అక్కడ ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత సెకండ్ టైం తను ఏం చేశాడంటే, ఫస్ట్ టైం నేను ఎక్కడ పొరపాటు చేశానో ఆ పొరపాటు చేయకుండా అతను దాని ప్రయత్నం చేయడం ప్రారంభించాడు. అక్కడ ఓడిపోయాడు. అప్పుడు తను ఇంకేం నేర్చుకుంటాడంటే, ఓహో ఇక్కడ నేను ఇంకొంచెం పొరపాటు చేశాను అనుకున్నాడు. అక్కడి నుంచి ఇంకొకసారి ప్రయత్నం చేశాడు, అక్కడ ఓడిపోయాడు. అప్పుడు ఇలా ఇతను చేస్తున్న ప్రతి విషయంలో ఏం చేయడం ప్రారంభించాడంటే, ప్రతి ఓటమిలో తను చేసిన తప్పులు తనకు మంచి పాఠమైంది. ఈ పాఠము తన జీవితంలో తను సక్సెస్ అవడానికి కారణమైంది. ఇది మనం బయట చెప్పుకుంటూ ఉంటాం.
ఒక మోటివేషన్ జరిగేటప్పుడు, ఎవరన్నా కృంగిపోతున్నప్పుడు ఇలా మనం చెప్తూ ఉంటాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయ విషయంలో ఎవరైతే తమ్మల్ని తాము పరిశీలించుకుంటారో వారు ఖచ్చితంగా ఎదుగుతారు. మీరు చూడండి, ఈరోజు చాలామంది మనం అందరినీ చూస్తూ ఉంటాం, ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంటాం. వాళ్ళలో లోపం ఉంది, వీళ్ళలో లోపం ఉంది, ఇది మనం చూసే విషయం. బట్ మనల్ని చూసే వాళ్ళకి మనలో కొన్ని లోపాలు కనిపిస్తాయి. అవి బయటికి బహుశా మనకు అర్థం కాకపోవచ్చు, మనకు తెలియకపోవచ్చు. కాబట్టి మనం ఎలాగ ఉండాలంటే ఎప్పుడైనా కూడా దేవుని వాక్యాన్ని బట్టి నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి. నేను ఎలా ఉన్నాను, నేను నా పరిస్థితి ఎలాగున్నది, నేను అంతా సరిగ్గానే ఉన్నాను అని అనుకోకుండా దేవుని వాక్యాన్ని పెట్టుకొని ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా మనము ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి, మనం సిద్ధపడాలి ఖచ్చితంగా ప్రతి విషయంలో. అందుకే పౌలు భక్తుడు గొప్ప మాట చెప్పాడు. ఏంటి ఆ గొప్ప మాట అంటే, ఎవరైతే మనల్ని మనమే విమర్శ చేసుకుంటేనంట తీర్పు పొందకుండా మనం ఉంటాం. కాబట్టి ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా మనం ఒక చిన్న మందగా ఉన్నాం. ఈ చిన్న మందగా ఉన్న మనము మన జీవితంలో మనల్ని మనమే విమర్శ చేసుకుంటే రేపటి దినము యేసు ప్రభు వారు మనకు తీర్పు తీర్చరు. అది వాక్యం చెప్తున్నమాట. మనము మనల్ని విమర్శ చేసుకుంటే తీర్పు మనకు ఉండదు, తీర్పులోకి రాం. కాబట్టి నిన్ను నువ్వు ఎలా విమర్శ చేసుకోవాలంటే లోక జ్ఞానాన్ని బట్టి కాదు, లేకపోతే నీ ముందు ఉన్న పర్సన్ని బట్టి కాదు. నీ ముందున్న పర్సన్ తన జీవితంలో కొన్నే చూస్తావు, ఇది చాలా బాగుంది, తను ఫాలో అయిపోతే సరిపోద్ది. కాదు కాదు, అలా ఫాలో అయ్యే పని అయితే దేవుడు ఈ లోకానికి రాబడలేదు. యేసు ప్రభు వారి లోకానికి ఎందుకు వచ్చారంటే పంపబడ్డటువంటి ప్రతి ఒక్కరికన్నా కూడా ఆయన చాలా పరిశుద్ధత కలిగి జీవించిన వ్యక్తి. ఆయనలో పాపము లేదు. ఆయన నడవడిక, ఆయన మాట, ఆయన ఆలోచనలు, ఆయన విధానాలు, ఆయన బోధించిన బోధలు చాలా గొప్పవి. కాబట్టి క్రీస్తుని మీరు మాదిరికరంగా తీసుకోండి. ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీలో బహుశా నువ్వు ఏదైనా చేశావు, లేకపోతే నువ్వు దీంట్లో ఉన్నావని ప్రభు చెప్పడం లేదు. బహుశా మన జీవితంలో మీ లోకంలో ఉన్నటువంటి మనం స్నానం చేయకపోతే ఎలాగైతే మన శరీరం మీద మట్టి చేరుతుందో, ఖచ్చితంగా ఈ లోకములో నిన్ను నువ్వు, నన్ను నేను, మనల్ని మనం విమర్శ చేసుకొని పరిశీలన చేసుకోకపోతే మన ఖచ్చితంగా పడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి సాతాను రక్షించబడ్డ వారిని సైతం కూడా పడగొట్టగలడు. కాబట్టి అట్టి పరిస్థితుల్లో మనం ఉన్నాం కనుక ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్న మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. ఏంటనంటే, యేసు ప్రభు వారు పస్కా పండుగ వచ్చిన సమయంలో శిష్యులు యేసు ప్రభు కాడికి వచ్చారు. వచ్చి వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా, పస్కా భుజించటానికి పస్కా సిద్ధపరచమంటావా, ఎక్కడ సిద్ధపరచమంటావు? వాళ్ళు యేసు ప్రభు అడిగిన విషయం అదే. ప్రభు అన్నారు, పోండి, మార్గములో వెళ్ళండి, అక్కడ మీకు ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఆ వ్యక్తి ఆ నీళ్ల కుండ మోసుకొని పోతూ ఉంటాడు. ఆయన పేరు జాన్ మార్క్. ఆయన దగ్గరికి వెళ్ళండి. అది మనకు ఇక్కడ కనిపించకపోయినా చరిత్రలో మనం చూస్తాం. అయితే అక్కడ వెళ్ళండి, అక్కడ సిద్ధపరచండి. వాళ్ళు ఏమనుకున్నారంటే, మేము ఈరోజు పస్కాని యేసయ్య కొరకు సిద్ధపరుస్తున్నాం అనుకున్నారు. బట్ వాళ్ళు సిద్ధపరిచిన విషయం వాస్తవమే. అయితే ఆ పస్కా రోజున యేసు ప్రభు వాళ్ళని సిద్ధపరిచాడు. ఎంత గొప్పగా తెలుసా? ఆ మాటలు మనం ఆలోచన చేసి చాలా అద్భుతంగా ఉంటాయి. వారందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారు. పస్కాలో ఏముంటుంది? మాంసం ఉంటుంది, రొట్టె ఉంటుంది, ద్రాక్షరసం ఉంటుంది. ఇవన్నీ పెట్టుకొని చక్కగా శిష్యులందరూ యేసు ప్రభు ఆ యొక్క చివరి పస్కాని చేస్తున్న సమయంలో ప్రభు ఒక మాట చెప్పారు. ఏంటో తెలుసా? మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు. ఈ మాట వినగానే వాళ్ళలో వాళ్ళు చాలా బాధపడ్డారంట. మత్తయి, మార్కు, లూకా ఈ మూడు అధ్యాయాల్లో ఆ పత్రికల్లో ఆ మాట చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు చాలా బాధపడ్డారు. చాలా బాధపడి ఒకరిని ఒకరు చూసుకుంటూ, ఒకరి ఒకరు చూసుకుంటూ, వారి చేతిలో మాంసం ఉంది, వారి చేతిలో చక్కటి భోజనం ఉంది, తృప్తిగా తింటున్నారు, సంతోషంగా ఉన్నారు. ఆ టైంలో యేసు ప్రభు వారు ఈ రోజు వరకు ఎప్పుడు చెప్పని మాట వాళ్ళకు చెప్పాడు. ఎందుకో చెప్పనా? ఎందుకనంటే ఆ దినము వారు క్రొత్త నిబంధనలోకి ప్రవేశించబోతున్నారు. యేసు ప్రభు చెప్పిన విధంగా ద్రాక్షరసమును, రొట్టెను వారు తీసుకోబోతున్నారు. కాబట్టి ప్రభు వాళ్ళని శుద్ధి చేయటానికి వారి జీవితంలో ఒక చిన్న మాట అడిగారు. మీలో ఒకరు నన్ను అప్పగించబోతున్నారు. ఈ మాట వారికి చాలా బాధ కలిగించింది. ఒకరిని ఒకరు చూసుకుంటున్నారు, ఎవరు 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 అని. ఆ సమయంలో ఇస్కరియోతు యూదా అంటాడు, అయ్యా నేను కాదు కదా, అయ్యా నేనేనా అని అంటున్నప్పుడు నువ్వు అన్నట్టే అని చెప్పి ప్రభు అన్నప్పుడు వారు పస్కాని భుజిస్తున్నారు. ఈ సమయంలో వారిలో ఒక చిన్న వాదన పుట్టుకొచ్చింది. ఏంటి ఆ వాదన అంటే, ఎవరు మనలో గొప్పవాడు, ఎవరు మనలో గొప్పవాడు. ఆ సమయంలో ప్రభు ఏం చేశారో తెలుసా? వాళ్ళని సిద్ధపరిచాడు. ఎలాగో తెలుసా? ఆయన తువాలు కట్టుకొని పళ్ళెము తీసుకొని వారి పాదాలు పెట్టి ఆయన చక్కగా వాళ్ళ పాదాలు కడిగి, నేను ఎలా చేశానో అలా మీరు చేయండి. చూడండి, ప్రభువారు ఎంతగా వారిని సిద్ధపాటు చేశాడు కదా. అంతేకాదు, ఆ టైంలో పేతురు ఒక మాట చెప్తాడు, ఎంతమందిని విడిచి వెళ్ళిపోయినా నేను మాత్రం నిన్ను విడిచిపెట్టి వెళ్ళను ప్రభువా, నీతోనే ఉంటాను, ఎక్కడికైనా వస్తాను ప్రభు అన్నప్పుడు ప్రభు అంటున్నారు, పేతురు నేను ఎవరో తెలియని చెప్పి నువ్వు ముమ్మారు అబద్ధాలు చెప్తావు ఈ రోజున. చూడండి, దేవుడు ఆ చివరి పస్కా రోజున వాళ్ళని సిద్ధపరిచి ఆ పస్కాను వారు భుజించారు. తర్వాత వారి ప్రయాణం కొనసాగింది. ప్రియ దేవుని బిడ్డలారా, రేపటి దినము ప్రభు వల్ల నువ్వు నేను చేయబోతున్నాం. ఈరోజు ఈ సమయంలో ఆశ కలిగి మీరందరూ ప్రభు సన్నిధికి వచ్చారు. ఆసక్తిగా కూర్చున్నాం, దేవుని మాటలు వింటున్నాం. ఈ మాటలలో దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అని ఎవరిలో ఏ ఆలోచన పుట్టుతుందో ఆ ఆలోచన బట్టి మిమ్మల్ని మీరు చివరిసారిగా పరిశీలన చేసుకోండి. ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్తాం ఒక ఐదు నిమిషాల్లో.
ఈ బయటికి వెళ్తున్నప్పుడు మనలో ఉన్నటువంటి ఆలోచనలు, దోషములు, లేకపోతే దేవునికి వ్యతిరేక కార్యమైన ఉంటే వాటిని విడిచి మనం బయటికి వెళ్దాం. పరిశుద్ధులుగా ప్రభువులో చేయడానికి మనం సిద్ధపడదాం. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దామా? అందరం తలలో ఉంచుదాం. నాతో కలిసి మీరందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. అందరం నాతో కలిసి చిన్న ప్రార్థన. అందరూ వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తారా? ప్రతి ఒక్కరూ కూడా నేను ప్రార్థిస్తుండగా మీరు కూడా ప్రార్థన చేయండి. దేవుణ్ణి అడగండి, ప్రభువా మీకు వందనాలు. ఈ సమయంలో ప్రభువా మేమందరం చిన్న మందగా చేరాం అయ్యా, కూర్చున్నాం మీ సన్నిధిలో, అడుగుతున్నాం ప్రభువా, కొన్ని కొన్ని విషయాలు బయటికి చెప్పలేం, కానీ మీకు తెలుసు, మీకు అన్నీ తెలుసు ప్రభువా. మీ ఎదుట దాచగల నరుడు ఎవరున్నారు? హృదయ అంతరంగం మీకు తెలుసు అయ్యా. మాలో ఏమైనా లోపాలుంటే తండ్రి ఈ రోజున వాటిని విడిచిపెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఆ పస్కా దినాన శిష్యులతో అయ్యా మీరు చెప్పిన ప్రతి మాట వారిని సిద్ధపాటు చేసింది, వారిలో తగ్గింపునిచ్చింది. వారు గుర్తెరిగారు ఏం తప్పు చేశాము, ఎక్కడ పొరపాటు పడుతున్నాము. తండ్రి ఈ యొక్క సిద్ధపాటు దినాన మమ్మల్ని సరిచేయండి. మీరు మాతో చెప్పిన ప్రతి మాట మేము వింటున్నాం. ఇక్కడ అనేక బిడ్డలు వ్యక్తిగతంగా ప్రార్థిస్తున్నారయ్యా. దేవా వ్యక్తిగతంగా ప్రార్థిస్తున్నారు. ఏ బిడ్డ అయితే ఈ సమయంలో దేవా నా పాపములు, నా దోషములు, నా పొరపాటులు క్షమించండి అని ఎవరైతే అడుగుతున్నారో వారిని క్షమించటానికి మీరు సిద్ధంగా ఉన్నారు. దేవా ఇక తిరిగి పాపము చెయ్యకుడి అని మీరు సెలవిచ్చిన వాగ్దానాన్ని మేము పొందుకొని ధైర్యము కలిగి అయ్యా మా జీవితంలో ఉన్నటువంటి ప్రతి దోషాన్ని విడిచి హృదయం అనే భారము తొలగించుకొని అయ్యా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళుటకు మీరు కృప చూపండి తండ్రి, సహాయం దయచేయండి. అలాగే రేపటి ఆదివార ఆరాధన ఘనంగా జరిగే భాగ్యం దయచేయండి ప్రభువా. ఆ ఆరాధనలో మిమ్మల్ని ఘనపరిచే భాగ్యం దయచేయండి. సమస్తాన్ని మీకు అప్పగిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మీ బిడ్డలందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించి ఉండగా తండ్రి వారి ప్రార్థన విన్న దేవా మాలో ఏమైనటువంటి చిన్న దోషమునను కూడా ఈ సమయం తీసివేసి మమ్మల్ని పరిశుద్ధపరచమని ప్రార్థన చేస్తూ ఈ కొద్ది మనవులు నజరేయుడైన యేసయ్య నామమున బ్రతిమిలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. పరలోక ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు ఎలాగో అలాగే భూమి నెరవేరునుగాక. మాకు కావాల్సిన ఆహారాన్ని మాకు దయచేయము. మా రుణస్థులను క్షమించిన ప్రకారం వారు మీరు క్షమించుము. మమ్మల్ని శోధనకు తేక కీడును తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమేన్. ఆశీర్వాదము.
మన తండ్రిని దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము ఈ దినమున ఎవరైతే సిద్ధపాటు కలిగి సిద్ధపాటు పడదామని ప్రభు సన్నిధికి వచ్చి ఉన్నారో, చేరువచ్చిన ప్రతి బిడ్డను కూడా సిద్ధపడి ప్రభు వల్ల పరిశుద్ధులుగా చేయవేలాగున, అదే రీతిగా వారి జీవితాంతమును కూడా ఆశీర్వాదముతో ఈ మాసమంతా దీవించబడలాగున దేవుడు దీవించి ఆశీర్వదించి పరిశుద్ధులుగా ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.